Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. ఇప్పుడు విందాం భోరజ్ మండలం కోరాట గ్రామంలోని శ్రీ ఓంకారేశ్వర స్వామి ఆలయంలో జరిగిన మహాశివరాత్రి వేడుకలపై రేడియో నివేదిక. సమర్పణ పి అశోక్. గంగాతరంగ రమణీయ జటాకలాపం గౌరీ నిరంతర విభూషిత వామభాగం నారాయణ ప్రియమదంగ మదాపహారం వారాణసీపురపతిం భజ విశ్వనాథం అంటూ మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని పల్లె పట్టణం తేడా లేకుండా భక్తులు శైవక్షేత్రాలకు తరలి వెళ్తున్నారు. ఇందులో భాగంగా భోరజ్ మండలం కోరాట గ్రామంలో పెనుగంగా నది తీరాన వెలిసిన పురాతన ఉత్తరవాహిని చతుర్ముఖ ఓంకారేశ్వర స్వామి ఆలయంలో కూడా శివరాత్రి వేడుకలు ఘనంగా సాగుతున్నాయి. ఓంకారేశ్వర స్వామిని దర్శించుకోవడానికి చుట్టుపక్కల గ్రామాల వారే కాకుండా మహారాష్ట్ర నుండి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. కోరాట గ్రామ సమీపంలో పెనుగంగా నది తీరాన ఒకప్పుడు పురాతన శివాలయం ఉండేదని, అది పెనుగంగా నది వరదలకు కొట్టుకపోయిందని, అదే పెనుగంగా నది వరదలకు ఆలయ శిథిలాలు బయటపడ్డాయని, ఒకప్పుడు ఇక్కడ సద్గురు గోదాక్ష మహారాజ్ మఠం ఉండేదని, ఆ స్వామివారు ఇక్కడే జీవసమాధి అయ్యారని ఆ గ్రామస్తులు ఈ స్థలం గురించి కథలు కథలుగా చెప్పుకుంటారు. తర్వాత రామ్దాస్ మహారాజ్ ఆధ్వర్యంలో కోరాట గ్రామస్తులు భక్తుల సహకారంతో ప్రస్తుతం కొత్త గుడి నిర్మించారు. ఇక్కడ శివలింగంపై చతుర్ముఖాలు ఉండడం ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని భక్తులు గోగుపూలు, బిల్వపత్రాలతో అలంకరించి గంగాజలంతో శివయ్యను అభిషేకించారు. ఆలయ స్థల పురాణం, మహాశివరాత్రి సందర్భంగా ఆలయంలో నిర్వహించే ఉత్సవాల గురించి వివరిస్తున్నారు ఆ గ్రామస్తుడు బొల్లు దయాకర్.
ఇక్కడ రామదాస్ మహారాజ్ అయినట్టు ఆయన మా ఊర్లో ఒక మరాఠీ బుక్ లో మా ఊరు నుంచి 12 యోజనాల దూరం మీద ఉత్తరవాహిని పేనుగంగ కాశీలో ఏ రకం ఉన్నదో ఆ రకము ఉత్తరవాహిని గంగ ఇక్కడ ఉన్నదని చెప్పి చేసే అప్పుకల చదివి గంగపూర్ణ మా ఊరు నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉత్తరవాహిని ఇక్కడ నివాసం ఉండి మాకు తెలియజేసి కాకి రాత్రిలో కళల చేతన చెప్తే ఊర్లోకి చెప్పిండు. మేము ఊరోళ్ళందరం వచ్చి ఇక్కడ శివాలయం కడదామని నిర్ణయించి అక్కడ చిన్న మామూలు కింద ఎర్రటి గుడి ఉన్నది. ఆ గుడి ఫస్ట్ కట్టించిండు. మన తర్వాత ఈ గుడి కట్టాం, మళ్ళీ ఆ గుడి తయారైంది. అక్కడ పాత శివాలయం తెరబడ్డది. దాంట్లో రాగి కైన్స్ దొరికినాయి, ఉర్దూలో రాసినాయి. 500 సంవత్సరాలకి రాగి కైన్స్ నా దగ్గర ఉన్నాయి. ఇప్పుడు ఆల్రెడీ ఆదిలాబాద్ ఉన్నాయి. 500 సంవత్సరాల కిందది అన్నట్టు అప్పటి నుంచి దీని హిస్టరీ ఉన్నది. ఇప్పుడు ఇక్కడ దగ్గర డెవలప్ చేస్తే
ఈ శివరాత్రి సందర్భంగా ఏమేం కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు?
శివరాత్రి కార్యక్రమం ఈ రోజు ఇప్పుడేమో దర్శనం ఉంటుంది. 6 నుంచి 8 వరకు యజ్ఞ కార్యక్రమం ఉంటుంది. మరి రాత్రి 12 గంటలకు శివ పార్వతుల కళ్యాణం ఉంటుంది. తెల్లారి పొద్దున మళ్ళా హోమం ఎండు చేస్తాము, దవండి వాళ్ళ కొడతాము, మళ్ళీ మహాప్రసాదం వితరణ ఉంటుంది. ఎందరు మంది అన్నారు అని మొత్తం ఆ మందికి అన్నదానం. రేపు కనీసం ఒక 4-5 వేల మంది కన్నా రేపు భోజనం ఉంటుంది, మా దగ్గర మహాప్రసాదం ఉంటుంది.
ఇక్కడికి ఈ చుట్టుపక్కల భోరజ్ మండల వారే కాకుండా మహారాష్ట్ర నుంచి కూడా భక్తులు.
మహారాష్ట్రకి ఇక్కడ చలాక మహారాష్ట్ర, ఈ రూడా, కొద్దూరు, బోరి, చినార్లి, కారేగావ్, గుబ్డి, ఈ పూర మా చుట్టుపక్కల వాళ్ళు మొత్తం మంది ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని పోతారు. ఆరు మన ఇంట్లో మెయిన్ ఏమంటే మా శివునికి చతుర్ముఖి శివాలయం ఇది. శివునికి చతుర్ముఖి ఉన్నది కాబట్టి మన ఏరియాలో ఇక్కడ ఎక్కడ లేదు కాబట్టి ఇక్కడ దర్శనం కోసం చాలా మంది వస్తున్నారు. ఇక్కడ 500 సంవత్సరాల కిందట గోదక్ష మహారాజు అంటే ఆయన స్వామీజీ ఇక్కడ ఈ స్థలంలో జీవ సమాధి అయింది కాబట్టి అతని ఆత్మ రూపము, ఆత్మ జ్యోతి ప్రతి అమావాస్య పూర్ణిమకు రాత్రిలో ఇక్కడ జ్యోతి రూపంలో దర్శనమిస్తుంటాడు.
అప్పటికీ ఇప్పటికీ భక్తుల సంఖ్య చాలా పెరిగిందని అంటున్నారు ఆ గ్రామస్తుడు గొస్కుల పెద్ద నర్సింగ్.
ఇక్కడ ఒక మహారాజ్ వచ్చిండే, అక్కడ చిన్నకాయ రామదాస్ మహారాజ్ అని అక్కడనే ఉంటుండే. ఇక్కడ జ్యోతి ఉన్నది, జ్యోతి అని చెప్పిండు. మీకు ఇక్కడ శివాలయం అని అతడు శివాలయంది నిర్మాణం చెప్పి ఇక్కడ ముందు మా ఊళ్ళో నగర భోజనం చేసినప్పుడు వచ్చి జెండెక్కిచ్చి కాయ కొట్టిపోతుండ్రు, అంతకేం లేదు. ఇట్లా ఉండంగా ఉండగానే ఈయన నైతాము హుస్సేన్ ఇలా సడ్డకుడు చెనాకలు ఉంటాడు. శివరాత్రి నేను కాల ఎత్తా బాబా మీరు ఇట్లా అన్నారు అంటే నేను అన్నా, మరి అదే మేమే కలిసి అన్నాం. అయితే లేదు ఆడ రాత్రి పోద్దు అనమాట. ఏమవుతుంది, ఏ రాత్రి పోలే అనమాట. ఇలా ఆయిల్ బీలు దింగానండి. మేమే 5-6 మంది వచ్చి గొడ్డలతో సఫా చేసి అన్నారు. సురువు జాగరణ ఇక్కడ మేము చేసినాం.
ఎన్నేళ్ల కింద మాట ఇది?
10-12 నెలలు అవుతుంది, ఎక్కువ అవుతుంది, 15 నెలలు అవుతుంది, సంవత్సరం గుర్తులేదు. కానీ
ఇప్పుడు ఈ గుడి నిర్మించుకొని ఇట్లా భక్తులు రావడం ఎప్పటి నుంచి మొదలైంది?
ఒక 5-6 సంవత్సరాల నుంచి సురు అయింది.
తెలంగాణ.
ఇక్కడికి గుడి కట్టిన నుంచి కొందరు కొందరు వచ్చిండ్లు. ఇక ఈ మహారాజు ప్రచారం ఎక్కడ, నేను రామదాస్ మహారాజ్ ఎక్కడ పోయినా ప్రచారం ఉండుకు పబ్లిక్ ఇది అయిపోయింది. ఇప్పుడు అయితే అంతటా ప్రచారం అయిపోయింది. ఇక్కడ ఈ మందిర్ పెద్దది కట్టిండ్లు, గంగకు సుఖాల డ్యామ్ అయింది, గెట్లు వేసిండ్లు, నీళ్ళు అయినాయి. వచ్చిన పబ్లిక్ సుఖ అంతా సేవా సౌకర్యాలు అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇక వచ్చిన వాళ్ళకు భోజనము, ఉపాసనలకు ప్రసాదము, నిన్న రాత్రి అంతా జాగరణ ఉంటుంది, యజ్ఞం జరుగుతుంది, మరి కళ్యాణం చేస్తారు రాత్రిలో. దినం అంతా భోజనాలు ఉంటాయి. పబ్లిక్ ఇలా పొద్దున్న నుంచి ఇలా సాయంత్రం దాకా పబ్లిక్ వచ్చుకుంటూ పోతుంది. మరి రేపు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా వచ్చుడు ఉంటుంది పబ్లిక్. ఇడికి తక్కువ అంత. ఓం నమ శివాయ.
మహాశివరాత్రి వేడుకల సందర్భంగా నిర్వహించిన బందోబస్తు గురించి తెలుపుతున్నారు జైనథ్ సబ్ ఇన్స్పెక్టర్ పవార్ గౌతమ్.
ఇక్కడ మన కోట గ్రామానికి వచ్చినాము. ఇవాళ శివరాత్రి కాబట్టి ఇక్కడ బందోబస్తు అరేంజ్ చేసుకున్నాము, చూడడానికి వచ్చినాము. అలాగే మా సర్పంచ్ గారు వామన్ గారు పిలుపు మేరకు మేము కూడా దర్శనం చేయించుకున్నాము. ఇక్కడ మనకు ఓంకారేశ్వర చతుర్ముఖ శివాలయం చాలా ఫేమస్ టెంపుల్ ఇది. మన పెనుగంగా ఒడ్డున ఉంటుంది. ఎవ్రీ ఇయర్ శివరాత్రి రోజు చాలా మంది భక్తులు వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుంటారు. స్ప్రిషియస్ టెంపుల్ ఇది, పిల్గ్రిమేజ్ సెంటర్. ఇంకా అన్ఫోల్డ్ కాలేదు, ఇప్పుడిప్పుడే ఫేమస్ అవుతా ఉన్నది. చాలా మంది భక్తులు కూడా వస్తూ ఉన్నారు. ఇవాళ మరి నైట్ జాగరణ ఉంటుంది ఇక్కడ. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ కూడా చాలా మంది భక్తులు వచ్చే అవకాశం ఉంది. సో మేము బందోబస్తు కూడా దానికి తగ్గట్టు పెట్టుకుంటున్నాము. మేము కూడా దర్శనం చేసుకోవడం జరిగింది. ఇక్కడ భక్తులంతా లైన్గా క్యూ లైన్ పాటిస్తూ చాలా జాగ్రత్తగా ఆర్గనైజర్ చాలా జాగ్రత్తగా భక్తులందరికీ ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నారు. చాలా మంచిది. మేము కూడా ఇక్కడే ఉండి జాగ్రత్తగా చూసుకొని వెళ్దాం.
మహాశివరాత్రి వేడుకల సందర్భంగా ఓంకారేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకున్న సామాజిక కార్యకర్త ముడుపు మౌనిష్ రెడ్డి మాట్లాడుతూ,
అందరికి మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఇవాళ కొరట గ్రామంలో అతి పురాతనమైన మన శివాలయం దర్శించుకోవడం జరిగింది. నేను ప్రతి సంవత్సరం ఇక్కడ రావడము, టెంపుల్ దినా దిన ప్రతి సంవత్సరం ఏదో ఒక రూపంలో డెవలప్ అవ్వడము చాలా ఆనందంగా ఉన్నది. నేను గత 10 ఏళ్లను నేను ఈ టెంపుల్ దర్శించుకుంటున్నాను. ఒకప్పుడు చిన్నగున్న ఆలయం ఇలా పెద్ద కన్స్ట్రక్షన్ చేసుకోవడము, కొరట ఊరు వాళ్ళందరికీ దీనికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇంత పురాతనమైన టెంపుల్ని ఇంత మంచిగా డెవలప్ చేసుకోవడము, షెడ్ కానీ ఎవరో ఒక దాతల రూపంలో ఇవాళ నా రూపంలో నేను ఒక రూమ్ కట్టించడం జరిగింది. దాంట్లో వాళ్ళకి నా కనీస సౌకర్యాలు ఏమన్నా ఉన్నా వాళ్ళు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ శివభక్తులు ఎక్కువ ఉన్నారు. కొరట గ్రామము చాలా పాత, ఇప్పుడు మనకి మన ఆదిలాబాద్ జిల్లాలోనే చాలా పురాతనమైంది. కాబట్టి ఇక్కడ సందర్శకులకి ఇబ్బంది కలగకుండా నా వంతుకు చిన్నగా గది కట్టించడం జరిగింది. భక్తుల సౌకర్యార్థము ఏమైనా పెట్టుకోవడానికి కానీ లేకపోతే వాళ్ళు ఉండడానికి కానీ బాగుండేటట్టు ప్రయత్నం చేయించడం జరిగింది. కాబట్టి అందరికి కూడా శివరాత్రి శుభ సందర్భంగా అందరు కూడా ఈ గుడికి రావాలా. దీంతో పాటు నందిగామలో ఇంకొక గుడి ఉంది, అక్కడ జరిలో ఇంకొక గుడి ఉంది. అలా ఆల్మోస్ట్ మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో 30-35 గుడులు ఉన్నాయి. ఆ గుడుల్లో అతి పురాతనమైన గుడి ఇదొకటి దీంట్లో. కాబట్టి అందరు కూడా దర్శించుకోవాలా. ఇంకా ఏదైనా అవసరాలు ఉన్నా కూడా నేను ముందుంటాను. ఈ టెంపులే కాదు, ఏ టెంపుల్ అయినా మేము ముందుండి చేస్తున్నాము. అందరు కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
కొలిచిన వారికి ఓంకారేశ్వర స్వామి కొంగు బంగారంగా నిలుస్తున్నారంటున్నారు ఇక్కడికి వచ్చిన భక్తులు. తమ తమ అభిప్రాయాలను ఆకాశవాణితో పంచుకున్నారు.
నా పేరు ప్రవీణ్ కుమార్, నాది భీమసరి గ్రామం. ఈరోజు మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని కోరట గ్రామానికి విచ్చేయడం జరిగింది. ఇక్కడ పురాతన శివలింగాన్ని భక్తులందరూ దర్శించుకుంటున్నారు. అదేవిధంగా ఆదిలాబాద్ ప్రజలు కూడా ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఇక్కడ దర్శించుకోవడం జరుగుతూ ఉంది. ఇక్కడ మహారాష్ట్ర సమీపంలోని పెనుగంగా నది వద్ద కొలువై ఉంది. అలాగే ప్రతి శివరాత్రి కూడా ఇక్కడ భక్తులు పెద్ద ఎత్తున హాజరై, అధిక సంఖ్యలో హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం ప్రతి సంవత్సరం చేస్తూ ఉన్నారు.
కృష్ణ పూసాయి. ప్రతి సంవత్సరం శివరాత్రి రోజు ఇక పక్కనున్న వాగులో కాళ్ళు కడుక్కొని స్నానం చేసి ఇక తర్వాత దర్శనానికి వస్తాం. మొక్కేసి మరి నైట్ భజన కార్యక్రమాలు అవన్నీ ఉంటాయి ఇక్కడ. జాగారం
మొత్తం ఉంటారా లేకుంటే దర్శనం చేసుకొని పోతారా?
లేదు, కొందరు దర్శనం చేసుకొని వెళ్తారు. తర్వాత బట్టలు తీసుకొని వచ్చేసి ఇక్కడనే ఒక రోజు ఉండి తెల్లారి వంట కార్యక్రమాలు చేసుకొని వెళ్ళిపోతారు. భోజనం ఇంకా మంచిగానే అనిపిస్తాయి.
ఎట్లా అనిపిస్తుంది మరి?
ప్రశాంతమైన వాతావరణం ఉన్నది ఇక్కడ, ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు, మంచిగానే ఉన్నది. ఇది పురాతనమైన గుడి, ఇప్పుడిప్పుడు డెవలప్ చేసుకుంటున్నారు గ్రామస్తులందరూ కలిసి, డొనేషన్స్ వస్తున్నాయి. ఇక ఈ సంవత్సరము ఇంకా మంచిగా చేసిండ్రు. నీరుడు ఈ టెంట్లు ఇంత అంతేం లేకుండే, ఇప్పుడు ఇంకా మంచిగా చేస్తున్నారు.
ఏటేటా పెరుగుతున్నదనో?
ఏటేటా ప్రచారం అయిన కొద్దీ సోషల్ మీడియా వల్ల, న్యూస్ వల్ల, ఇక పబ్లిసిటీ చేయడం వల్ల ప్రతి సంవత్సరం ఇంకా పెరుగుతున్నారు. భక్తులు పెరుగుతున్నారు. మరి క్యూ లైన్లు ఇంత లేకుండే నీరుడు. ఈ సంవత్సరం మంచిగా ఉన్నది, సిస్టమ్ మంచిగా ఉన్నది. లేకపోతే దింగ దింగ అని ఉంటుండే, ఇప్పుడు మంచిగా వచ్చింది.
నా పేరు చంద్రశేఖర్ సార్. ఇక్కడ నేను నాది హైదరాబాద్ నుంచి వచ్చిన చూడడానికి. మా బావ చెప్పిండు అయితే ఇట్లుంటది అని టెంపుల్. అయితే స్పెషల్గా శివరాత్రి రోజే వచ్చి చూద్దామని చెప్పేసి వచ్చేసిన. ఇక్కడ చూస్తే ఇది మన తెలంగాణ మహారాష్ట్ర బార్డర్లో ఉన్నది కాబట్టి అక్కడ నుంచి వెళ్ళి మహారాష్ట్ర నుంచి వెళ్ళి మన తెలంగాణ నుంచి వెళ్ళి వచ్చి ఇక్కడ దర్శనానికి ఒక వందల సంఖ్యలలో వస్తారు శివరాత్రి రోజు. ఇక్కడ సౌకర్యాలు బాగున్నాయి. ఆలయ కమిటీ కానీ ఆలయ నిర్వాహకులు కానీ గ్రామ ప్రజల సహకారం వల్ల మంచి వాతావరణం. అక్కడ మళ్ళీ స్నానం చేసే దగ్గర వాటర్లో ఎవరికైనా ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఎస్డిఆర్ఎఫ్ సిబ్బంది కానీ గవర్నమెంట్ సపోర్టు బాగున్నది. ఇక్కడ మళ్ళీ ఇంకోటి ఏంటంటే ప్రజల నమ్మకం ఏంటంటే ఈరోజు వచ్చి దర్శనం చేసుకుంటే ఇక్కడ ప్రాచీనమైన టెంపుల్ కదా, చరిత్ర ఉన్న టెంపుల్ కాబట్టి ఇక ప్రతి సంవత్సరం భక్తుల రద్దీ పెరుగుతూనే ఉంటుంది. దానికి తగ్గట్టు ఊరి ప్రజల సహకారంతో ఆలయ కమిటీ సహకారంతో నిర్వహణ లోపాలు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా భక్తులకు మంచి సేవని అందిస్తున్నారు. ఆ భగవంతుడి కృప ఈ భక్తుల పైన ఎల్లవేళలా ఉంటాయని ఆశిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఏ దీపక్ రావు గిమ్మ. ఇక్కడ గతంలో 40-50 సంవత్సరాల క్రితం విగ్రహం ఉండే. ఆ విగ్రహాన్ని గ్రామస్తులందరూ దీన్ని చేంజ్ చేసి మంచి ఒక పర్యాటక కేంద్రంగా దేవాలయ స్థానంగా రూపుదిద్దుకొని మంచి బ్రహ్మాండంగా ఈ ఆలయాన్ని దర్శించుకుంటున్నారు. గత 10 సంవత్సరాల నుంచి భక్తులు అనేకమైనటువంటి భక్తులు వేరే రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి భక్తులు రావడం జరుగుతూ ఉంది. అందరూ ఐకమత్యంగా భోజనాలు ఏర్పాటు చేయడం, మనం మంచిగా మందిరాన్ని రూపుదిద్దుకోవడం, ఈ శివాలయాన్ని మందిరాన్ని దర్శించుకుంటే ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుందని ఇక్కడ భక్తుల భావన. అందుకే ఇది రాను రాను రూపాంతరంగా బ్రహ్మాండంగా రూపుదిద్దుకుంటూ ఉండే వేరే రాష్ట్రాలకు జనం వచ్చి భక్తులు సంతోషంగా భోజనాలు చేసి భక్తిని ప్రసాదించుకొని బ్రహ్మాండంగా ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నారు.
ఓం నమ శివాయ. నా పేరు అరవింద్ మాలికర్. నేను ఆదిలాబాద్ తిరుపతి నుంచి వచ్చాను. ఇక్కడ ఉత్తర వాహిని అంటారు ఓం నమ శివాయ. కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో ఇక్కడికి వచ్చారు. ఇక్కడ శివుని యొక్క నిజ స్వరూపం కూడా ఉందని భక్తుల యొక్క నమ్మకం. కాబట్టి ఇక్కడ అన్నదానం కూడా ఉంది. ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతోని ఇక్కడికి ప్రజలందరూ కూడా రావడం జరిగింది. ఇక్కడ భక్తులు ఏవైతే కోరికలు కోరుకుంటారో అవి అన్నీ కూడా నెరవేరుతాయని భక్తుల యొక్క నమ్మకం. ఇక్కడ ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంది. అందరూ ఈ కోరట గ్రామస్తులు, ఇతర గ్రామస్తులు కూడా ఇక్కడ వచ్చేసి చాలా భక్తి శ్రద్ధలతో మొక్కుతారు. అన్నదానం ఉంది, భక్తులు ఉన్నారు. ప్రతి ఒక్కరు చిన్న పాప నుంచి మొదలుకొని ముసలోళ్ళు వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి మంచి భక్తి శ్రద్ధలతో ఉండి, మంచి ఆయురాగ్యాలతో ఉండి, పంటలు మంచిగా పండి అందరు ప్రజలు కూడా సుఖ సంతోషాలతో మంచి ఆయు ఆరోగ్యాలతో ఉంటారని ఈ శివుని యొక్క ఆశీస్సులు ఎల్లవేళ అందరిపైన ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ మంచి జరగాలండి. ఓం నమ శివాయ. హర హర శంభో శంకర.
గంగుబాయి పిప్రి.
తొలిసారి రావడమా?
ఫస్ట్ సారి వచ్చిన.
ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ గుడి, అక్కడ ఒక గుడి, గంగా ప్లేస్ మంచిగా అనిపిస్తుంది.
మీ పేరమ్మా?
జ్యోతి.
ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఫస్ట్ టైం వచ్చినా చాలా బాగుంది. పక్కన గంగ ఉంది, అందుకే ఇంకా చాలా భక్తులు కూడా చాలా మంది వచ్చిండ్రు ఇక్కడ. ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఉంటున్నారు. చాలా మంచిగా ఉంది ఇక్కడ, ప్రశాంతంగా కూడా ఇక్కడ మొక్కుతున్నారు. అన్ని మంచిగా జరుగుతున్నాయి.
ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి మరి ఈడ?
ఏర్పాట్లు కూడా చాలా బాగున్నాయి. భోజనాలు ఉన్నాయి. మళ్ళీ తర్వాత ప్రదర్శన చేయడానికి కూడా చాలా మంచిగా ఏర్పాట్లు చేసిండ్రు. అటు ఇటు అందరు ఏ టెంపుల్ కి వెళ్ళినా కానీ అందరు అక్కడ అంటే ఒకరి బై ఒకరు క్యూలో ఉంచి అందరికి మంచిగా ఒక వన్ బై వన్ తీసుకెళ్లి మొక్కిపిచ్చి బయటకు వదులుతున్నారు.
అశ్విని పూసాయి.
ఎప్పుడెప్పుడు వస్తుంటారు? ఇప్పటికి ఎట్లా అనిపిస్తుంది ఇక్కడికి?
మేము ఇది రావడం ఫస్ట్ టైం, కానీ బాగుంది గుడి.
ఇట్లా శివుడు ఇంకా ఈ పక్కనే పెనుగంగా, అది ఎట్లా అనిపిస్తుంది?
బాగుంది, ప్రశాంతంగా ఉంది. కాకపోతే ఇక్కడ భక్తులకు కొంచెం ఇబ్బంది కాకుండా ట్రాఫిక్ అది కొంచెం ముందు చూసుకుంటే బాగుంటుండే.
కమల నేను స్నానం చేసి దర్శనం చేసుకున్నాం.
ఎట్లా అనిపిస్తుంది మొదటిసారి రావడం?
మంచిగా ఉన్నది, ప్రశాంతంగా ఉంటది. ప్రశాంతంగా జాగున్నది, అంత ఉన్నది, ప్రశాంతంగా ఉన్నది, మంచిగానే ఉన్నది. ఏం ఏర్పాటు ఒక్క పొద్దులు ఎలా తినేటోళ్ళకి అన్నం పెడుతున్నారు, మేము తినాం, దర్శనం చేసుకున్నాం, అయింది, మంచిగానే అనిపిస్తుంది. వచ్చిన దానికి మనశ్శాంతిగా కుర్చీలు వేసింది, టెంట్ వేసిండ్రు, మంచిగా ఉంది.
మీ పేరమ్మా?
విమల, ఆదిలాబాద్.
ఎట్లా అనిపిస్తుంది మీకు?
మంచిగా అనిపిస్తుంది.
వస్తారా మళ్ళీ మళ్ళీ?
మంచి ఆస్తాం.
అన్నట్టు ఈ సంవత్సరమే వచ్చినాము.
వీడు ఉన్నది అన్నట్టు తెలియదు, తెలిసింది చూడాల గంగొడ్డుకున్నది అంటే మంచిదే కదా గంగ దేవత అని వచ్చినాం. మంచిగానే ఉంది.
ఏటా వస్తారా మరి?
రాలే ఇక మంచిగా అనిపిస్తే రావాలి, ఎందుకు రా.
నా పేరు చింతకుంట్ల చంద్రశేఖర్. నేను దాదాపు ప్రతి సంవత్సరం ఇక్కడికి రావడానికి ప్రయత్నం చేస్తుంటాను. ఇక్కడ నదీ తీరంలో మనకు శివాలయం ఉండడము, ఒక ఆధ్యాత్మిక వాతావరణము చాలా అద్భుతంగా మనకు ఇక్కడ ఒక ఆధ్యాత్మిక శక్తి మనకు ఇక్కడ లభిస్తున్నట్టుగా ఉంటుంది. ప్రతి శివరాత్రికి గ్రామస్తులు కూడా చాలా పెద్ద ఎత్తున ఇక్కడ ఏర్పాటు చేయడం, ఈసారి ప్రత్యేక బస్సులు కూడా రావడం చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ ప్రసాదంతో పాటు ఎవరైతే దూర తీరాల నుంచి వచ్చి ఉన్నారో వాళ్లకు అన్నదానం కూడా కంటిన్యూగా ఇక్కడ జరుగుతుంటుంది. అట్లాగే పార్కింగ్ స్థలం కూడా చాలా పెద్దగా ఉంది. ఇక్కడ ఆలయాన్ని దర్శించుకొని చాలా శుభాలు కలిగినందున చాలా మంది మళ్ళీ మళ్ళీ ఈ ఆలయంకు ఇక్కడికి సందర్శనకి రావడం అనేది సహజంగా జరుగుతూ ఉంటుంది. ఆ విధంగానే నేను కూడా ఇక్కడికి వచ్చి ఇందాకనే నదీ తీరంలో వెళ్ళి స్నానాన్ని పూర్తి చేసుకొని శివుని దర్శనం చేసుకోవడం కూడా జరిగింది. నాకు చాలా ఆనందంగా ఉంటుంది ఇక్కడికి రావడము. ప్రతి సంవత్సరం నేను వచ్చే ప్రయత్నం చేస్తుంటాను. చాలాసార్లు వచ్చాను.
నా పేరు పూదారి రవి, ఆదిలాబాద్ నుంచి వచ్చాను. ఒక 5 సంవత్సరాల నుంచి ప్రతి ఇయర్ వస్తూ ఉంటాను నేను. చాలా అద్భుతంగా ఇవాళ నేను వచ్చిన చాలా ఒక 2 అవర్స్ పట్టింది దర్శనం కోసము. దర్శనం తీసుకున్నాను, చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇక్కడ దర్శనం తీసుకుని. అలానే ప్రజలు అందరూ రావాలని నేను కోరుకుంటున్నా. నాకైతే సంతోషంగా అనిపించింది, అందరు ఇంత ప్రజలు ఉండంగా అంత అద్భుతంగా ఇక్కడ ప్రోగ్రామ్ అనేది జరుగుతుంది. అందరు ప్రజలు వచ్చి సిస్టమేటిక్గా అందరూ దర్శనం తీసుకున్నందుకు చాలా చాలా సంతోషం, నాకు సుగా హ్యాపీనెస్ అనిపిస్తుంది.
గ్రామస్తులు చేసిన ఏర్పాటు ఎట్లా ఉన్నాయి?
చాలా అద్భుతంగా ఉంది. గ్రామ సభలు అందరూ ఇక్కడ చాలా రెస్పెక్ట్గా అభిమానంగా చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
నా పేరు బి విఠల్, మాది కాప్రి. మేము ఈరోజు ఓంకారేశ్వర ఉత్తరవాహిని శివాలయం కోరటకు విజిట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఏమంటే ఈ మన పెన్గంగ నది ప్రవాహం వల్ల శివుని లింగం బయటపడ్డది. దాని యొక్క ప్రత్యేకత ప్రకారమే మనకు ఈ మధ్యలో కొంచెం సోషల్ మీడియా అవేర్నెస్ ఉండడం వల్ల అక్కడక్కడ ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ రీల్స్ వల్ల అందరికీ ప్రచారం ఎక్కువ జరిగింది. ఈ సంవత్సరం మాత్రం బాగానే మినిమం ఒక 1000 నుంచి 2000 మంది వరకు ఇక్కడికి విజిట్ చేయడం జరిగింది ఈ రోజు. దీనికి ఒక ప్రత్యేకత ఏంటి అంటే మన పెన్గంగ ప్రవాహం ఎక్కువ ఉధృతి ఉండడం వల్ల ఇక్కడ శివాలయం యొక్క శివలింగం బయటకు వచ్చింది. దాంతో ఇది ప్రజలకు కోట వాళ్ళందరూ దాన్ని గ్రహించి ఒక దేవాలయం నిర్మించడం జరిగింది. అదే మన పురాతనమైన దేవాలయం. దాని పక్కనే మళ్ళీ ఇక్కడ రేణుకామాత దేవాలయం నిర్మించడం జరిగింది. ఇదే మన యొక్క కోట ఓంకారేశ్వర ఉత్తరవాహిని శివాలయం యొక్క ప్రత్యేకత. అందుకే మేము ఈ రోజు ఏంటంటే మేము మా ఫ్రెండ్స్ ఒక 10 మంది కాపరి యూత్ అందరం దీన్ని సందర్శించడం జరిగింది. మనకు ప్రత్యేకంగా ఏముందంటే కోట చెనక బ్రిడ్జ్ ఉంది కాబట్టి ఇక్కడ పెన్గంగ యొక్క అందాలు కానీ చూడడానికి విజిటింగ్ కానీ ఇంకా ఉంది. ముఖ్యంగా ఏంటంటే దీన్ని కొంచెం డెవలప్ చేయడానికి సోర్స్ ఉంది. అట్లీస్ట్ ఇక్కడ ఒక బోటింగ్ పెట్టినా యూత్ అనేది ఇంకా ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. యూత్ కాకుండా భక్తులు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. బోటింగ్ ఉంటే ఎట్లా ఉంటుంది అంటే మనకు కొంచెం పర్యాటక కేంద్రం చేయడం మనకి ఇక్కడ గవర్నమెంట్ ప్లేస్ చాలా చాలా ఉంది. మళ్ళీ ఇంకొకటి వాటర్ అనే ఫెసిలిటీస్ ఉంటుంది కాబట్టి చిన్నగా పార్క్ కానీ గార్డెన్ కానీ ఏర్పాటు చేయడానికి కూడా అవకాశాలు చాలా చాలా. వాటర్ ఉన్నప్పుడు మనం ఏమన్నా చేయడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ పెన్గంగానే ఉంది కాబట్టి చేయొచ్చు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మనకి ఇక్కడ కొంచెం ఒక ఘాట్ లాగా ఏర్పాటు చేస్తే బాగుంటుంది మేజర్గా. ఎందుకంటే అక్కడ డైరెక్ట్ లోపలికి వెళ్తే ఒకటిసారి ఉధృతి, వాటర్ ఉధృతి ఎక్కువ, ప్రమాదాలు జరగడానికి కూడా అవకాశం ఉంటుంది. చిన్న ఘాట్ లాగా ఏర్పాటు చేసిన అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ ఒక్కటి కొంచెం ప్రత్యేకత శ్రద్ధ తీసుకొని చేస్తే మాత్రం ఒక ఘాట్ లాగా శివాలయం శివరాత్రి అనే కాకుండా వేరే పండగలకు కూడా విజిట్ చేయడానికి చాలా చాలా అవకాశం ఉంటుంది. ధన్యవాదాలు.
మహాశివరాత్రి సందర్భంగా ఆలయంలో హోమం, శివరాత్రి రోజు రాత్రి జాగారం, కాల, దహీహండి, భజనా కార్యక్రమాలు నిర్వహించారు. మరుసటి రోజు అంటే సోమవారం రోజు భక్తులందరికీ మహా అన్నదానాన్ని ఏర్పాటు చేశారు. ఆదిలాబాద్ పట్టణానికి 25 కిలోమీటర్ల దూరంలో ఉన్న కోరాట ఓంకారేశ్వర స్వామి ఆలయానికి వెళ్తే పెనుగంగా నది అందాలను, చెనాకా కోరాట బ్యారేజీని కూడా తిలకించవచ్చు. ఇప్పటిదాకా భోరజ్ మండలం కోరాట గ్రామంలోని శ్రీ ఓంకారేశ్వర స్వామి ఆలయంలో జరిగిన మహాశివరాత్రి వేడుకలపై రేడియో నివేదికినరు. సమర్పణ పి అశోక్.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.